శ్రీమాత్రే నమ. సింహరాశి వారికి డిసెంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి సింహరాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో మరి పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారం, రెండవ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఈ రెండు గ్రహాలు కూడా సాధారణంగా వక్రగమనంలో ఉండడం వల్ల అంటే మన సింహరాశి పాపకర్తారి యోగంలో పడడం జరిగింది. మరి ఈ కారణం వల్ల జాతకుడికి వెనక్కెళ్తే నుయ్య, ముందుకెళ్తే గొయ్య అన్న విధంగా ఈ బంధం ఏర్పడే అవకాశం ఉంది. అంటే చాలా వరకు ఈ సమయంలో జాతకుడు ఏదో ఒక విషయంలో బాగా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు ఎవరైనా అయితే మరి రాబోయే రోజుల్లో చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుందన్నమాట. అలాగే మరి ఏదైనా కోర్టు సమస్యల్లో తీర్పు కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళకి మరి ఆ తీర్పు మీకు వ్యతిరేకంగా వచ్చే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉన్నది. అంటే చాలా వరకు ఎలా ఉంటుందంటే ఇది ఒక బంధన యోగంలాగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ కారణం వల్ల జాతకుడు అజ్ఞాతంలోకి వెళ్ళడం కానీ, లేదంటే ఏదన్నా ఇతర దేశం వెళ్ళే అవకాశం కానీ, అంటే కొద్ది రహస్య జీవనం గడిపే విధంగా ఉంటుంది. మరి కొంతమందికి ఏదైనా పనిష్మెంట్ లాంటిది కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఫర్ the same time చతుర్థాధిపతిగా ఉన్నటువంటి కుజుడు వ్యయ స్థానంలో ఉండడం, అంటే చతుర్థం గృహం చెప్తే వ్యయం అన్నది ఇతరుల గృహం చెప్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా జాతకుడికి ఇతరుల యొక్క గృహంలో నివసించడం కానీ, అజ్ఞాతంలోకి వెళ్ళడం కానీ, లేదా ఏదో ఒక అనారోగ్య సమస్య కారణంగా హాస్పిటలైజ్ అవ్వడం కానీ జరిగే సూచనలు చాలా వరకు ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంది. సో దానికి అనుకూలంగా మరి ఆరవ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉంది. అంటే మనకి మూడో స్థానాధిపతి ఆరో స్థానంలో ఉండడం వల్ల మన కావలసిన వాళ్ళే, మన దగ్గర బంధువులే మీకు వ్యతిరేకంగా కోర్టులో కేసు అవ్వచ్చు, వేరే విధంగా ఇబ్బంది పెట్టచ్చు, ఒక విధంగా నిందలు స్ట్రగుల్స్ పెట్టచ్చు. అందువలన చాలా వరకు దగ్గర బంధువుల వల్ల, ముఖ్యంగా స్త్రీల వల్ల విరోధాలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల కొంత ఇబ్బందులు, ఇటువంటి అజ్ఞాతంలోకి వెళ్ళడం కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అంటే ఇది అందరూ కంగారు పడిపోయి ఆదుర్దా పడక్కర్లేదు. ఇది కేవలం ఒక సూచన మాత్రమే. దానికి దశలు, అంతర్దశలు, మిగతా గ్రహస్థితులు, పుట్టినప్పుడు ఉన్నటువంటి మీ గ్రహస్థితి అన్నీ సహకరించినప్పుడే జాతకంలో ఉన్నది గోచారరీత్యా ఉన్నది అమలు చేస్తుంది తప్ప మనకి జాతకంలో లేకపోయినా, దశలు అనుకూలించకపోయినా ఇవేమీ జరగవు. ఒక కంగారు పడక్కర్లేదు. అయితే కొంత జాగ్రత్త తీసుకోవడానికి ఇది సూచనగా మనం భావించవలసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో జాతకుడు చతుర్థాధిపతి వ్యయస్థానం వల్ల స్థిరాస్తిని అమ్మే ప్రయత్నం జరుగుతుంది. గతంలో మీరు అమ్ముదామనుకుని ఆగిపోయినటువంటిది సడన్గా అమ్మడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి స్థాన చలనం కూడా జరిగే అవకాశం ఉన్నది. అంటే అది ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కానీ, ఉపాధి అవకాశాల కోసం వేరే ప్రాంతం మారడం కానీ, తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నటువంటి నివాస గృహాన్నో స్థలాన్నో ఇంకో దాన్నో అమ్మడం వల్ల దాన్ని విడిచిపెట్టి వేరే చోటుకి వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఏదైనా కొంత స్థానచలనం, కొన్ని ఇబ్బందులు జాతకుడికి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక దశమ స్థానంలో గురుగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. అష్టమాధిపతిగా ఉన్నటువంటి గురువు దశమంలో వక్రించి ఉండడం వల్ల జాతకుడికి అనూహ్యంగా పెద్దగా ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి రావచ్చు. అయితే అది అభివృద్ధి వచ్చే ముందు అంటే ఉన్నది పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఒక ఏదో స్వామి చెప్పినట్టు డిఎస్పి అవ్వాలంటే ఎస్ఐగా జాబు రిజైన్ చేయాలి కదా, దాన్ని వదిలితే పైకి వెళ్తుంటాడు అనమాట. ఆ విధంగా ముందు ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు దాన్ని పోగొట్టుకొని ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా కూడా ఈ గ్రహస్థితి రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో సడన్గా మీరు ఒక రాజకీయ రంగంలో ఉన్న ఏదైనా ఒక పెద్ద వ్యాపార సంస్థలో పనిచేస్తుంటే మీ పై అధికారికి లేదంటే పై నాయకుడికి ఏదో ఇబ్బంది కలిగి అతను ఆ పదవి నుంచి తప్పుకోవడం వల్ల మీరు ఆ పదవిలో వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఏదన్నా అనూహ్యంగా మీరు వృత్తిలో ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు, అలాగే అనూహ్యంగా పదవి పోగొట్టుకునే విధంగా ఈ గ్రహస్థితి రావడం జరుగుతుంది. ఏదన్నా దశ అన్నది మనకి జడ్జిమెంట్ చెప్తూ ఉంటుంది, గోచారం అన్నది ఇండికేట్ చేస్తుంది. కాబట్టి దీన్ని కేవలం సూచనగానే తీసుకోండి. అలాగే జాతకుడిని శని మరి వక్ర దృష్టిపోయి డైరెక్ట్గా వీక్షించడం వల్ల కూడా ప్రతి పని ఆలస్యం అవుతూ ఉంటుంది. రేపే అయిపోద్ది అనుకున్న పని ఓ సంవత్సరం పడుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అటు ఇటుగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండడం వల్ల ఏదైనా ఈ సమయంలో జాతకుడు పోరాడి గెలుచుకోవాల్సిందే తప్ప సునాయాసంగా ఏది వచ్చే అవకాశం లేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి పక్షంలోకి రావడం జరిగింది. మొత్తం మీద ఆడుతూ పాడుతూ ఈ సంవత్సరం అంతా గడిచిపోవడం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగు న్యూమరాలజీ ప్రకారం ఎనిమిదవ సంఖ్య రావడం వల్ల ఈ సంవత్సరం ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడ్డారో వాళ్ళు పైకి రావడం జరిగింది. ఎవరైతే చాలా హ్యాపీగా జీవితాన్ని జాలీగా గడుపుతూ ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడడం, నష్టపోవడం జరిగింది. రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం టోటల్గా తొమ్మిది రావడం వలన గత సంవత్సర కాలంగా ఆగిపోయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం తిరిగి పుంజుకోవడం జరిగింది. సాధారణంగా మరి ప్రజలంతా కూడా చాలా విలాసంగా హ్యాపీగా ఉండాలంటే రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఏంటంటే మనీ రొటేషన్ పెరిగి చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మరి అటువంటి రియల్ ఎస్టేట్ పెరగడం రెండు వేల ఇరవై ఐదు కాబట్టి చాలా వరకు ఈ సంవత్సరంలో నష్టపోయిన వారు రాబోయే సంవత్సరంలో తిరిగి దానికి పదింతలు పొందే విధంగా మరి రాబోయే నూతన సంవత్సరం చెప్తుంది. మరి ఈ సంవత్సరంలో మన యొక్క గ్రహస్థితి నుంచి, గ్రహాలు పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి కష్ట నష్టాలని తప్పుకునే విధంగా భగవంతుడు రెండు అపూర్వమైన అవకాశాలు ఈ పక్షంలో సంవత్సర చివరిలో ఇవ్వడం జరిగింది. అందులో వెరీ ఇంపార్టెంట్గా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున వస్తున్నటువంటి శని త్రయోదశి. ఆ శని త్రయోదశి నాడు ఎవరన్నా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని విధి విధానంగా పూజించి అభిషేకించి శనితో పాటు మిగతా గ్రహాలని కూడా విధి విధానంగా పూజించేసిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి కూడా ఏదో విధంగా మీకు మీకు అర్హత, ధనం దీన్ని బట్టి అభిషేకం కూడా చేయించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారులకి వాళ్ళకి ఎంతో కొంత సంతోషంగా మీ యొక్క సహకారం అందించి దేవాలయానికి కూడా కొంత ఎంతో కొంత దేవాలయ నిర్వహణ కొరకు కొంత ధనాన్ని ఇచ్చి చక్కగా ఇంటికి వచ్చి ఆ రోజు చాలా నిష్టగా నియమంగా ఉండాలి. ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి తినకూడదు. ఇంకా దాన్ని బట్టి ఇంకా మిగతా ఎన్వి గిన్వి తినకూడదు అన్నది అర్థమై ఉంటుంది. అలా చెప్పలేదు కదండి అని కొంత తినేవాళ్ళు ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కేవలం ఫ్రూట్స్, అలాగే ఏదో జావ లాంటివి తాగడం, ఆ ఒక్కరోజు నేల మీద సాపేసుకుని సింపుల్గా పడుకోవడం, మంచాల మీద కానీ అలాగే మిగతా కార్యక్రమాల్లో కానీ భార్య పక్కన కానీ అలా పడుకోకుండా చాలా బ్రహ్మచారులాగా స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు గడపండి. ఆదివారం పొద్దున్నే చక్కగా లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం కూడా మీరు నియమంగా ఉండాలి. అంటే కొంత పర్వాలేదు కానీ ఎన్వి మందు గింజ అలాంటివి తాగకుండా ఆదివారం కూడా నియమంగా ఉంటే మరి అదే రోజు మాస శివరాత్రి కూడా వస్తుంది ఇరవై తొమ్మిదో తారీఖు కాబట్టి ఆ రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల అంటే మొత్తం మీద ఏంటంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు కూడా ప్రత్యేకంగా శని భగవానుడికి శివుడికి భగవంతునికి అర్పించి వీలైతే ఆ రెండు రోజులు చాలా నిడారంభంగా వేరే పని లేకపోయినా పర్లేదు కానీ అది చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ యొక్క దురదృష్టంతో పోయి వచ్చే సంవత్సరం ఆనందంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుందాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.